ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు, మరి రెండు రాశుల వాళ్ళకి పద్దెనిమిది నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే పద్దెనిమిదవ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం రిపీట్ శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు పద్దెనిమిది నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాశుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరిపైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాశుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రవేశ ప్రయాణిస్తాయి. మే పద్దెనిమిదిన రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతులు డిసెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీనా, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది. దాదాపు పద్దెనిమిది నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీనా, కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట.
మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే పద్దెనిమిదిన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. పద్దెనిమిది నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతువులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతువుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపించు జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, ఈ రెండు వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతువుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ, కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. కుంభరాశి వారికి మే మాసంలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. కుంభరాశి అనగానే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి పేరు గమనించినట్టయితే గో స ఆ ఏ I O స ని అనేటువంటి నా ని అనేటువంటి అక్షరాలు గనక మీ పేర్లకుంటే మీకు ఈ రాశి ఫలాలు కూడా వర్తిస్తాయి. అయితే ఈ రాశి వారికి చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కెరీర్ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇటు విద్య పరంగా కానీ, సంతాన పరంగా కానీ, వైవాహిక జీవితం కానీ, అనుబంధాల పరంగా కానీ అన్ని రకాలుగా కూడా చక్కటి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. బలహీనమైన స్థితిలో ఉన్నటువంటి గ్రహాలు బలపడడం మెల్లిగా ఇది మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి చక్కటి అవకాశాలు, ప్రయోజనకరమైనటువంటి అవకాశాలు లభిస్తాయి. మంచి గుర్తింపు ఉంటుంది. తోటి వారి సహకారం, పై అధికారుల అండదండలతో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. అలాగే సంఘంలో కూడా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. అవార్డుల్ని, సన్మానాల్ని అందుకుంటారు.
అలాగే ఉద్యోగంలో మీకు ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి, ఎంతో కాలంగా ఆగిపోయి ఉన్న వాళ్ళు ఈ సమయంలో ప్రమోషన్ పొందడానికి కూడా ఆస్కారం ఉంది. అలాగే దూర ప్రాంత బదిలీ అనువు కోసం మీరు మీ ఊర్లకి బదిలీ చేయించుకోవాలనుకుంటే కూడా మీకు ఇక్కడ అవకాశాలు దొరకడానికి ఆస్కారం ఉంది. ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళగలుగుతారు. ప్రతిదీ కూడా అయితే కొంతవరకు ఖర్చుని అదుపు చేయలేకపోవచ్చు. కాకపోతే ప్రణాళిక ఎలా వేసుకున్నారో దానికి తగ్గట్టుగానే మీరు అన్ని ఇంప్లిమెంట్ చేయడం, పనులన్నీ చకచక జరగడం జరుగుతుంది. వ్యాపార విషయాన్ని చూసినట్టయితే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి ఇది మంచి సమయం. వ్యాపార పరంగా కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. అలాగే పబ్లిక్ రిలేషన్స్, మీడియా, టెలికమ్యూనికేషన్స్ ఇలాంటి రంగాల వారికి, అలాగే ఇవి చదువుతున్న విద్యార్థులకు కూడా ఈ నెలలో చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. బుధుడు ప్రాథమిక విద్యతో పాటు మాస్ కమ్యూనికేషన్స్, టెలికమ్యూనికేషన్స్ ఇలాంటి సబ్జెక్టులకు అన్నింటినీ సూచిస్తున్నాడు కాబట్టి చాలా అనేక రకాలైనటువంటి మంచి ఫలితాలను ఇస్తారు. అలాగే గృహ వ్యాపారాలు అంటే ఇంటీరియర్ డిజైనింగ్ కానీ, లేదా ఇంకా ఏదైనా గృహానికి సంబంధించి ప్లాట్లు అమ్మడం, కొనడం ఇలాంటి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఏదైనా లిటిగేషన్ ఏమైనా కనెక్ట్ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ గృహాన్ని కొనేటప్పుడు లేదా ప్లాట్ కొనేటప్పుడు లిటిగేషన్ ఏదన్నా ఉందా లేదా ఇవన్నీ ఆచితూచి తెలుసుకుని ముందుకు వెళ్ళండి. దానివల్ల ఇబ్బంది పడకుండా ఫ్యూచర్లో బాగుంటుంది. అలాగే ఇంట్లో కూడా రిపీట్ ఇంట్లో కూడా ఖరీదైనటువంటి గృహోపకరణ వస్తువులు కొనడం, అలాగే ఇంట్లో మరమ్మతులు చేయించడం ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే ఈ నెలవారి మామూలుగా ఆరోగ్యపరంగా గమనించినట్టయితే జీర్ణ సంబంధ, కడుపుకు సంబంధించినటువంటి, తలకి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే చర్మ వ్యాధులు లేదా వడదెబ్బ ఇలాంటి వాటితో, అలాగే కాళ్ళు నడుము నొప్పులు ఇలాంటి వాటితో కొంతవరకు ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సరైనటువంటి వైద్య సదుపాయంతో మీరు కనుక మందులు తీసుకున్నట్టయితే కొంతవరకు బాగుంటుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి బయట ఏదైనా నీళ్లు తాగేప్పుడు, ఆహారం తీసుకునేటప్పుడు కొంత జాగ్రత్తతో ఉండండి. అలాగే దంతాలు కట్టించుకోవాలి అనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ సమయం బాగుంటుంది. ఇబ్బందులు లేకుండా అన్ని పనులు అయిపోతూ ఉంటాయి చకచక. దంతాలకు సంబంధించి కానీ లేదా ఏదైనా ట్రీట్మెంట్స్ తీయించుకోవాలనుకున్న వాళ్ళకి, అండ్ ఎంతో కాలంగా ఆపరేషన్ వాయిదా వేస్తూ ఉన్న వాళ్ళకు కూడా ఈ సమయంలో ఆపరేషన్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు మంచి డేటు టైం చూసుకొని చేయించుకోండి. దీనివల్ల పెద్దగా ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే పిల్లల వలన మీకు కొంతవరకు ఆనందం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సాధించిన ప్రగతి వలన మీకు గుర్తింపు లభిస్తుంది. కొత్త సన్నిహితులు, కొత్త స్నేహితులు కలుస్తారు. వాళ్ళ ద్వారా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళతో మీరు కొంత సమయాన్ని వెచ్చించడం జరుగుతుంది. అలాగే మీ పై అధికారులు కానీ లేదా మీ వ్యాపారంలో భాగస్వాములు కానీ వీళ్ళ ద్వారా ఏదన్నా ఒక తెలియని రహస్యము మీకు తెలవడానికి ఆస్కారం ఉంది.
ఓకే, అది మీకు పెద్ద ఇబ్బంది ఏం పెట్టేది అయి ఉండదు. కాకపోతే తెలియని విషయం తెలుసుకొని కొంచెం ఆశ్చర్యానికి లోనవుతారు మీరు. అలాగే పిల్లల ప్రేమ వ్యవహారాలకు మీ ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లల కోసం ప్రయత్నిస్తున్న జంటలకు ఈ సమయం శుభ వార్తలు వినడానికి ఆస్కారం ఉంటుంది. మరి మందులు కొనుగోలు చేయడంలో అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే డేట్లు అయిపోయిన మందులు కొనుగోలు చేయడము లేదా ఏదైనా మెడిసిన్ రాంగ్ యూసేజ్ వల్ల ఇబ్బంది పడడం జరగవచ్చు. అలాగే మరి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ రాశి వారికి బాగుంటుంది అంటే, ఎవరైనా ఆస్తమా రోగులకు కానీ లేదా మందులు కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కానీ మీరు మందులు కొనివ్వడంలో సహాయం చేయండి. అలాగే గురువు గారికి తెలుపు రంగులో ఉండే మిఠాయిని ఇవ్వండి. కందిపప్పుని అన్నదానానికి ఇవ్వండి. దీని ద్వారా చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది.